ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
SIR special intensive revision Bihar ఫలితాల తర్వాత ఇప్పుడు దీనిపైనే దేశవ్యాప్తంగా తెగ చర్చ జరుగుతోంది. SIR వల్లే ఓడిపోయామని మహాగఠబంధన్ పదే పదే చెప్తూ ఉండడం, ఎన్నికల ముందు కూడా ఇదే అంశంపై రచ్చ రచ్చ చేయడంతో నెక్స్ట్ ఎన్నికలు జరగబోయే రాష్ట్రాల్లో టెన్షన్ నెలకొంది. మరి SIRతో నిజంగానే అన్యాయం జరుగుతోందా? పార్టీల ఆందోళనల్లో వాస్తవం ఎంత?
బీహార్ ఎన్నికల ముందు రాష్ట్ర వ్యాప్తంగా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ చేపట్టింది కేంద్ర ఎన్నికల సంఘం. ఓటరు జాబితాలో అర్హులైన పౌరులందరి పేర్లను చేర్చడం, మరణించిన శాశ్వతంగా వలస వెళ్లిన వాళ్లను తొలగించడం, అలాగే నకిలీ ఓటర్లను తీసేయడం లాంటి తప్పులను SIR ప్రక్రియతో సరిచేశామంటోంది ఎలక్షన్ కమిషన్. అయితే ఈ SIR ప్రక్రియ ఎన్నికలకు ముందే జరగడంతో బీహార్లో పొలిటికల్ ఫైట్ ఓ రేంజ్లో నడిచింది. ఎన్నికల సంఘం బీజేపీ కోసం పనిచేస్తోందని, SIR పేరుతో ఓట్లను తొలగించి కమలం పార్టీకి అన్ని పార్టీలు అధికారం కట్టబెట్టడమే పనిగా పెట్టుకుందని పార్టీలన్నీ తీవ్ర విమర్శలు గుప్పించారు. ఇప్పుడు ఫలితాల తర్వాత కూడా SIRను ప్రస్తావిస్తూ ఎన్డీఏని పార్టీలన్నీ టార్గెట్ చేస్తున్నాయి. బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి గెలవడానికి SIR ఓ కొత్త ఆయుధమని ఎంజీపీ నిప్పులు చెరుగుతోంది. కరెక్ట్గా ఎన్నికలకు ముందే ఈ ప్రక్రియను చేపట్టడంపై మండిపడుతోంది. ఈ SIR పేరుతో ఎన్నికల సంఘం 60 లక్షల మంది ఓటర్లను తొలగించిందని, ఇందులో ఎక్కువ మంది ప్రతిపక్ష పార్టీలకు చెందిన ఓటర్లే ఉన్నారని పలువురు నేతలు ఫలితాల తర్వాత తీవ్ర విమర్శలు చేశారు. ఎన్నికలకు ముందే SIR అనేది ఓటు చోరీ మాధ్యమంగా మారిందని, కేవలం SIR వల్లే ఈ ఎన్నికల్లో ఎన్డీఏ గెలిచిందని, ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయడానికి SIR ఒక పెద్ద ఆయుధంగా మారిందని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ కూడా ఆక్రోశం వెళ్లగక్కారు. ఇక బీహార్లో SIR ప్రక్రియ పూర్తవడంతో దేశవ్యాప్తంగా ప్రత్యేక ఓటర్ల జాబితా సవరణకు శ్రీకారం చుట్టింది ఎన్నికల సంఘం. పశ్చిమ బెంగాల్, తమిళనాడు సహా పలు రాష్ట్రాల్లో ఇప్పటికే SIRను షురూ చేసింది. అయితే బెంగాల్లో మమతా సర్కార్ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ వస్తోంది. కోల్కతాలో సీఎం మమతా బెనర్జీ సైతం భారీ ర్యాలీ చేశారు. ఢిల్లీలో కూడా పోరాటం చేస్తామని, అర్హులైన వాళ్ల ఓట్లు తొలగిస్తే సహించే ప్రసక్తే లేదని ఆందోళన వ్యక్తం చేస్తూనే ఉన్నారు. ఇటు తమిళనాడులోనూ ఇవే సీన్స్ కనిపిస్తున్నాయి. అసలొద్దీ SIR అని డీఎంకే ఆందోళన వ్యక్తం చేస్తోంది. ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా SIR ప్రక్రియ జరుగుతోందన్నారు. అయితే ఇది రొటీన్ ప్రక్రియ అని ఎన్నికల సంఘం అధికారులు వివరణ ఇస్తున్నా ఏమాత్రం ఒప్పుకునేదేలే అంటున్నారు. మొత్తంగా తమిళనాడు, బెంగాల్ రాష్ట్రాల్లో 2026లో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతుండటంతో ఆ రాష్ట్రాల్లో ఉన్న అధికార పార్టీలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. బీహార్లో SIRను అడ్డం పెట్టుకుని గెలిచినట్లే తమ రాష్ట్రాల్లోనూ ఎన్డీఏ గెలవాలని చూస్తోందని విమర్శలు ఎక్కుపెడుతున్నారు.